బలగం సినిమా ఫేమ్ మొగిలయ్య అంత్యక్రియలు ఆయన స్వగ్రామం వరంగల్ జిల్లా దుగ్గొండిలో జరిగాయి. మూత్రపిండాలు పనిచేయకపోవడంతో కొంతకాలంగా మంచానికే పరిమితమైన మొగిలయ్య వరంగల్, హైదరాబాద్ ఆసుపత్రులలో డయాలసిస్ చేయించుకున్నారు. నిన్న ఉదయం తీవ్ర అస్వస్థతకు గురై కన్నుమూశారు. మొగిలయ్య మృతిపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర సంతాపం తెలిపారు. జానపద కళారూపాలకు ప్రాచుర్యం కల్పించారని మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు తదితరులు కొనియాడారు. పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ తరఫున యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని హుస్నాబాద్ పీసీసీ సభ్యుడు అశోక్ రెడ్డి అందించారు. అంత్యక్రియల ఖర్చుల కోసం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి యాభై వేల రూపాయలు అందించారు. బలగం సినిమా బృందం తరఫున జబర్దస్త్ రచ్చరవి హాజరయ్యారు. నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి తదితరులు నివాళులర్పించారు.
నైట్ నుండే బీపీ డౌన్ అయ్యి షుగర్ హై లెవెల్ పెరుగుడు స్టార్ట్ అయింది. అది సాయంత్రం తాపుకోసారి గంటకోసారి టెస్ట్ చేస్తూనే ఉన్నాం. అయినా బీపీ డౌన్ అయితే అదొకటి ఇదొకటి టాబ్లెట్లు గీబ్లెట్లు అది వేసినాం. సెట్ అయింది, అయిపోయింది. అందరం పండుకున్నాం. పొద్దు తెల్లారి గట్ల నా రెండు గంటలకు మంచం మీదకి వెళ్ళి కింద పడ్డాడు. పడే వరకు పోయి మళ్ళీ టెస్ట్ చేసే వరకు బీపీ బాగా డౌన్ అయిపోయింది. ఎమ్మటే హాస్పిటల్కి తీసుకుపోయాను. హాస్పిటల్ తీసుకుపోయినాక ఆడ వెంటిలేషన్ గిట్లేషన్ వెంటిలేషన్ దాకా వచ్చింది. ఆడ వెంటిలేషన్ అయినాక ఆ చూస్తే ఇది కొద్దిగా సీరియస్గానే ఉన్నాడు, మేము పట్టం ఎంజిఎంకి పోవాలి అది అని చెప్పి అన్నారు. పే ఆ ఎంజిఎంకి తీసుకుపోతా అంటే పే దారిలోనే చనిపోయాడు.
తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి నిన్ను మరచి ఉన్నా నేను మొయిలయ్యా, మొయిలయ్యా నిన్నెట్ట మర్చిపోతా నేను. నాకు ఒక్క జ్ఞాపకార్థం ఇచ్చినవయ్యా, నాకు పదం పెట్టిపోయిండు.
బలగం సినిమా గుండెలు తడిపితే గుండెలు దాటి కట్టెలు తెంచుకున్న కన్నీళ్ళని తీసుకొచ్చిన దాంట్లో మొగిలయ్య పాత్ర ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు దిల్ రాజు గారు ప్రయాణంలో ఉన్నారు అమెరికాకు. అలాగే వేణు గారు డైరెక్టర్, బలగం వేణు డైరెక్టర్ గారు అందుబాటులో లేకుండా చాలా దూరంలో ఉన్నాడు. ఎంత ప్రయాణం చేసినా రాలేని పరిస్థితిలో మేము గ్రూప్ లో అందరం అనుకున్నాక మొత్తం బలగం టీం తరఫున, మొత్తం బలగం సినిమా తరఫున నేను రావడం జరిగింది. ఎన్ని విధాలా ఎంతవరకు కొమరమ్మకు సహాయం చేయగలిగితే అంత సహాయం చేస్తామన్నది వాళ్ళ మళ్ళీ తొందరలో డైరెక్టర్ గారు కూడా వచ్చి, టీం కూడా వచ్చి కలుస్తారన్న విషయం తెలియజేయడానికి ఇంత దూరం రావడం జరిగింది.